ప్రైజులు మైక్.
విజ్ఞప్తి. శ్రీ గుత్తికొండ రామయోగి తాత నూట పద్నాలుగవ తిరునాళ మహోత్సవ కార్యక్రమాన్ని పురస్కరించుకొని ప్రకాశం జిల్లా కురిచేడు మండలం పోట్లపాడు గ్రామంలో పదహారవ తేదీ స్వామివారి తిరునాళ మహోత్సవ కార్యక్రమాలు, అదేవిధంగా పదిహేడవ తేదీ జనవరి పదిహేడు పద్దెనిమిది తేదీల్లో జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజముల యొక్క బండలాగుడు బల ప్రదర్శన కార్యక్రమాలు ఏర్పాటు చేసడం జరిగింది. పదిహేడు ఒకటి రెండు వేల ఇరవై ఐదో తేదీన న్వూకేటగిరి విభాగానికి ప్రదర్శన బండలాగుడు పోటీలు మొదటి బహుమతి అరవై వేల రూపాయలు, రెండో బహుమతి యాభై వేల రూపాయలు, మూడో బహుమతి నలభై వేల రూపాయలు, నాలుగో బహుమతి ముప్పై వేల రూపాయలు, ఐదో బహుమతి ఇరవై ఐదు వేల రూపాయలు, ఆరో బహుమతి ఇరవై వేల రూపాయలు, ఏడో బహుమతి పదహారు వేల రూపాయలు, ఎనిమిదో బహుమతి పద్నాలుగు వేల రూపాయలు. అదేవిధంగా పద్దెనిమిది ఒకటి రెండు వేల ఇరవై ఐదో తేదీన ఆరు పళ్ళ విభాగానికి ప్రదర్శన మొదటి బహుమతి యాభై వేల రూపాయలు, రెండో బహుమతి నలభై వేల రూపాయలు, మూడో బహుమతి ముప్పై వేల రూపాయలు, నాలుగో బహుమతి ఇరవై వేల రూపాయలు, ఐదో బహుమతి పద్దెనిమిది వేల రూపాయలు, ఆరో బహుమతి పదిహేను వేల రూపాయలు, ఏడో బహుమతి పన్నెండు వేల రూపాయలు, ఎనిమిదో బహుమతి పదివేల రూపాయలు. ఈ రెండు విభాగాలు ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా వచ్చి ఈ కార్యక్రమాల్లో పాల్గొనవలసిందిగా గౌరవనీయులు చౌడిశెట్టి శ్రీను గారు, ఆలయ ధర్మకర్త, అదేవిధంగా పశు ప్రదర్శన కమిటీ సభ్యులు కొత్త బాలగురవయ్య గారు, నక్కా కొండయ్య గారు, వీరకోటేశ్వరరావు, నక్కా వీరబ్రహ్మం, బొడిగల్ల సౌడయ్య గారు వారంతా కూడా ఆహ్వానిస్తున్నారు. పశు పోషకులందరూ కూడా ఆ రెండు విభాగాలు ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా తప్పనిసరిగా కార్యక్రమాల్లో పాల్గొనే కార్యక్రమాన్ని జయప్రదం చేసి ఆ స్వామి వారి యొక్క కృపకు పాత్రలు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నారు.